నా పేరు nimmala veeranna, ఎంబీసీ రాష్ట్ర అధ్యక్షులు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో బీసీలకు కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చిన తర్వాత ఇవాళ బీసీలకు రాజకీయ రిజర్వేషన్లు వస్తాయి. ఇవాళ ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాల నుంచి మొదలుకొని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు చైతన్యమయ్యే అవకాశం ఉండే. కానీ ఏంటంటే ఇప్పటికీ దక్షిణాది రాష్ట్రాల్లో తమిళనాడులో బీసీసీఎం అయిండు, కేరళలో బీసీసీఎం అయిండు, కర్ణాటకలో బీసీసీఎం అయిండు. కానీ ఇంత చైతన్యము, ఇంత ఉద్యమకారులు ఉన్నటువంటి పోరాటాలు చేస్తున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ బీసీసీఎం రాకపోవటం ఏంటంటే చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే బీసీల నాయకులు చాలామంది పెద్ద ఎత్తున ఓటు బ్యాంక్ ఉన్నది, యాభై నాలుగు పర్సెంట్గా ఉన్నటువంటి బీటీ బీసీలు చాలా బలమైనటువంటి ఉద్యమాలు చేస్తారు. ఎక్కడో ఢిల్లీలో ధర్నాలు చేస్తున్నటువంటి పెద్ద ఎత్తున పికెటింగులు చేస్తారు, నిరంతరం ఉద్యమాలు నడుస్తున్నాయి. కానీ ఏంటంటే ఇంకా బీసీలలో రాజకీయ చైతన్యము లేకపోవటము, రాజకీయ చైతన్యము లేకపోవటం మూలాన ఇవాళ వీళ్ళంతా నిద్రావస్థలో ఉన్నారు. ఇవాళ బీసీలలో అన్ని రా అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాలో అన్ని జిల్లాలలో పోతే బలమైనటువంటి ఓటు బ్యాంక్ ఉన్నది. ఇవాళ ఇంత ఓటు బ్యాంకు ఉన్నటువంటి కులాలలో నాయకత్వం ఎందుకు ముందుకు రాలేకపోతా ఉన్నారు? ఒక పక్కన ఆర్ కృష్ణయ్య గారు, ఇంకొక పక్కన తీన్మార్ మల్లన్న, ఇంకొక పక్కన సూర్యారావు అన్న, ఇంకొక పక్కన ఇంకా నిరంతరమైనటువంటి శ్రీనివాస్ గౌడు, ఇలాంటి ఎంతోమంది బీసీలలో, ఎంబీసీలలో, డిఎన్టీ సంచార జాతరలో నాయకత్వం ఉన్నా ఎందుకు వీళ్ళకు పొలిటికల్ పార్టీ లేకపోయింది? పొలిటి రాజకీయ పార్టీ ఎందుకు పునర్జీవం పోసుకోలేకపోతా ఉంది? తెలంగాణలో ఇంకా ఆ బీ బీఆర్ఎస్ కానీ, టీడీపీ కానీ, లేకపోతే కాంగ్రెస్ కానీ, ఇంకా బీజేపీ కానీ దక్షిణాది రాష్ట్రాల పార్టీల మీద ఎక్కడ ఢిల్లీలో ఉన్న పార్టీలకు ఓట్లు వేస్తున్నాం, కానీ ఢిల్లీలో ఉన్నటువంటి పార్టీలను తెచ్చి ఇక్కడ నాయకులను చేస్తున్నాం. ఇవాళ చూస్తే మన సీఎం గారు నిరంతరంగా ఢిల్లీలో ఇరవై నాలుగు సార్లు ఢిల్లీ ప్రయాణమైండు. కానీ ప్రజల సమస్యలు నిరంతరంగా ఉన్నాయి. ఇటుపోతే మూసీ పరివాహక ప్రాంతం పేరు మీద వాళ్ళను నిరంతరం ఇల్లు కూలగొడతా ఉంటుంటే పోయి మందలిస్తూ ఉన్నారు, బీసీలు అడుగుతా ఉన్నారు. కానీ ఏంటంటే ఇప్పుడు రాజకీయ చైతన్యం ఎందుకు లేకపోతా ఉంది? వేరే పార్టీలను గెలిపిస్తున్నటువంటి బీసీలు వేరే పార్టీలకు ఓట్లేసి అయ్యా మాకు ఇవాళ ఏమైనా ఇస్తే మేమేమైనా బ్రతుకుతాము, మాకు రిజర్వేషన్లు ఇయ్యని అడగాలి, మాకు మాకు భూమిలో భాగస్వామ్యం ఇయ్యని అడగాలి, మాకు సంక్షేమ పథకాలు ఇవ్వమని ఇవాళ అడుగుతున్నటువంటి నాయకత్వము ఎందుకు పోటీ చేయలేకపోతాను? ఎందుకు మా ఎంపీలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, మరి వాళ్ళ దేవేందర్ గౌడ్ గారు పార్టీ పెట్టిండు, పార్టీ తీసేసే, తర్వాత కాసాని జ్ఞానేశ్వర్ గారు తీసేసి పెట్టిండు, పార్టీ తీసేసిండు. కానీ బీసీలు ఎందుకు రావట్లేరు అంటే బీసీలలో ఆ పార్టీలను మైనస్ చేసి ఆ పార్టీలను బీసీలు పెడితే నమ్మకం లేకుండా చేసి ఇవాళ ఈ బీసీలలో ఎందుకు రాజకీయ అనైక్యత తెస్తారు? రాజకీయ చైతన్యం రాకుండా ఇలా చేయటం అంటే ఎంత దుర్ దుర్మార్గమైన పాలనలో ఉన్నాం మనం. కాబట్టి ఇప్పటికైనా బీసీలలో ఎన్నో బీ మీటింగ్లు పెడతా ఉన్నారు నిరంతరంగా. పెద్ద పెద్ద గ్రాండ్ హోటల్ స్థాయిలో మీటింగ్లు పెట్టే బీసీ నాయకులారా, ఎందుకు రాజకీయ చైతన్యం రాకులు? ఎంతోమంది కళాకారులు నిరంతరంగా పాటలు పాడుతున్నటువంటి కళాకారులు, ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమానికి పునాది నిర్మాణమైనటువంటి ఎంతోమంది మేధాశక్తి ఉన్నటువంటి ఉద్యమకారులు ఉన్నారు. ఇవాళ వాళ్ళ వాళ్ళ స్టేజీల మీద దరువేసే డప్పు కొట్టేటువంటి మా బీసీలే బలమైనటువంటి, వాళ్ళ పాటలు రాస్తున్నటువంటి వాళ్ళు బీసీలు ఉన్నారు, వాళ్ళ బహిరంగ సభలకు జనాన్ని తరలించేది బీసీలు, ఓట్లు వేసేది కూడా బీసీలమే. మరి ఇంత ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి రాజకీయ నాయకులారా, ఇంతమందిని బలమైన చైతన్యం ఉండి ఎందుకు రాజకీయ పార్టీగా ఎందుకు పునర్నిర్మాణానికి ఎందుకు ఆలోచిస్తలేరు? కాబట్టి ఇప్పటికైనా నేను కోరుతా ఉన్నా, బీసీలారా, బీసీ నాయకులారా, మీరు జరిగేటువంటి సమావేశాల్లో బీసీలను చైతన్యం చేస్తూ రాజకీయ పార్టీ గనక ఎవరైతే మాట్లాడుతుర్రో, ఇప్పుడు మన ముంగల ఎవరైతే బీసీల వాయిస్ ఇస్తున్నటువంటి ఎవరైనా యువకులు కానీ మేధావులు ఎవరైనా ఉంటే వాళ్ళ సభలను చైతన్యం చేస్తూ ఆ బీసీ మూమెంట్కు బీసీ పార్టీ రావటానికి, బీసీ రాజకీయ పార్టీ రావటానికి, యువ మన హక్కులు మనకు వాటా మనకు అందటానికి, ఏదైతే ఈ చిన్న రాష్ట్రాల్లో రావాల్సిన సీఎం పదవి తెలంగాణ రావటానికే ఇవాళ మన బలంగా ఒక వేదిక నిర్మాణం చేసుకొని ఇవాళ తెలంగాణలో బీసీల పార్టీ రావాలని కోరుకుంటూ మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా.